క్రైస్తవ్యాన్ని విమర్శించేవారు, వ్యతిరేకించేవారు కాన్స్టాంటైన్ చక్రవర్తి రోమా సామ్రాజ్యాన్ని పరిపాలించే సమయంలో అప్పటికే ఆ రాజ్యంలో డిసెంబర్ 25న సూర్యుని ఆరాధించే పండుగను తొలగించి మోసపూరితంగా, బలవంతంగా ఆ రోజును యేసుక్రీస్తు పుట్టిన దినముగా మార్చబడిందని విమర్శిస్తారు. ఆ విమర్శ వాస్తవమా కాదా అనే విషయాన్ని పరిశీలించుదాం. క్రీస్తు శకం 3వ శతాబ్దంలో సెక్స్టస్ జూలియస్ ఆఫ్రికానస్ అనే చర్చ్ హిస్టారియన్ మరియు హిప్పోలైటస్ ఆఫ్ రోమ్ అనే బైబిల్ పండితుడు లేఖనాలలో చెప్పబడిన విషయాలను పరిశీలించి ఒక కాలక్రమమును సిద్ధపరిచారు. హీబ్రూ చంద్రుని క్యాలెండర్ను, రోమన్ జూలియన్ క్యాలెండర్ను సరిపోలుస్తూ లేఖనాలను, పాత నిబంధనలోని ప్రవచనాలను, ఇతర గ్రంథాలను పరిశీలించి డిసెంబర్ 25న బెత్లెహేములో యేసుక్రీస్తు జన్మించాడనే నిర్ధారణకు వచ్చారు. క్రీస్తు శకం 3-4వ శతాబ్దాలలో రోమా సామ్రాజ్యంలో డిసెంబర్ నెలలో జరిగే పండుగలను గమనిస్తే వారి సాంప్రదాయం ప్రకారం మూడు ముఖ్యమైన పండుగలు మనకు కనిపిస్తాయి. వాటిలో మొదటిది సాటర్నేలియా పండుగ. ఈ పండుగలో శనిగ్రహాన్ని ఆరాధిస్తారు. ఈ పండుగ జూలియన్ క్యాలెండర్ ప్రకారంగా డిసెంబర్ 17 నుండి 23 మధ్యలో జరుపుకునేవారు. రెండవది వింటర్ సోల్స్టిస్ పండుగ. పగటి సమయం తక్కువగాను రాత్రి సమయం ఎక్కువగా ఉండే ఈ రోజున పండుగగా డిసెంబర్ 21, 22 తేదీలలో జరుపుకునేవారు. మూడవ పండుగగా డయస్ నటాలిస్ సోలిస్ ఇన్విక్టి, సూర్యుని ఆరాధించే పండుగ. ఆర్లియన్ అనే రోమన్ ఎంపరర్ ఈ పండుగను డిసెంబర్ 25న ఘనంగా జరుపుకోవాలని క్రీస్తు శకం 274లో ప్రకటించాడు. మనం ఇక్కడ ఒక విషయాన్ని గమనిస్తే క్రీస్తు శకం 274లో ఎంపరర్ ఆర్లేనియన్ డిసెంబర్ 25న సూర్యుని ఆరాధించే పండుగను ప్రకటించకముందే చాలా సంవత్సరాల క్రితమే జూలియస్ ఆఫ్రికానస్ మరియు హిప్పోలైటస్ ఆఫ్ రోమ్ డిసెంబర్ 25న యేసుక్రీస్తు జన్మించాడనే విషయ నిర్ధారణకు వచ్చారు. వారు ఆ విధంగా నిర్ధారణకు వచ్చిన సమయంలో డిసెంబర్ 25న రోమా సాంప్రదాయ ప్రకారంగా గాని, గ్రీకు సాంప్రదాయాల ప్రకారంగా గాని, మరి ఏ ఇతర సాంప్రదాయాల ప్రకారంగా గాని రోమా రాజ్యంలో ఆ తేదీలో ఇతర పండుగలు జరుపుకునేవారు అని చెప్పడానికి ఏ విధమైన చారిత్రక ఆధారాలు లేవు. కాన్స్టాంటైన్ రోమా చక్రవర్తిగా ఉన్న సమయంలో సెక్స్టస్ జూలియస్ ఆఫ్రికానస్ మరియు హిప్పోలైటస్ ఆఫ్ రోమ్ మొదటిగా నిర్ధారించిన తేదీ ప్రకారం డిసెంబర్ 25న క్రీస్తు శకం 336లో క్రిస్మస్ దినము అధికారికంగా పండుగగా ప్రకటించబడింది. డిసెంబర్ 25న జరుపుకునే క్రిస్మస్ పండుగ దేవుని కుమారుడైన యేసుక్రీస్తు యొక్క జననమును జ్ఞాపకము చేసుకుంటూ దేవుడు సమస్త మానవాళిపై చూపిన ప్రేమను, కృపను, ఆయన తన కుమారుని ద్వారా మనకు అనుగ్రహించిన పాపక్షమాపణ, నిరీక్షణ, ఆనందమును జ్ఞాపకం చేసుకుంటూ దేవుడు మనకు తోడై ఉన్నాడని ఆర్భటించే పండుగ క్రిస్మస్ పర్వదినం.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
దీనిని బట్టి డిసెంబర్ 25వ తేదీన ఇతర సంస్కృతిలో ఉన్న పండుగను క్రైస్తవులు క్రిస్మస్గా మార్చేశారనే విమర్శ పూర్తిగా అబద్ధం, అది నిరాధారమైన వాదన అని చెప్పగలం.